అది రెడీగా ఉన్నారు అందరికీ అది పనులు ఇస్తే చాలా మందికి సాలరీస్ వస్తాయి లేజెస్ వస్తాయి కొంచెం మీరు ఊళ్ళో మీ వాళ్ళని అంటే అందరు మన ఊరి బాగు చేసుకునే పనులు దానికి మనం ఫ్రీగా ప్రతి డైలీ వేజెస్ అనేది ఉంటుంది దానికి అది ఎఫిషియెంట్ గా వాడుకోగలిగితే ఆ పక్క ప్రజలకి అది చేసే పనులు చేసే లేబర్ కి మంచి జరుగుతుంది మీ ఊర్లలో ఉండే చిన్న చిన్న సమస్యలు ఈ మట్టి పనులు ఇలాంటివి చేస్తారంట మా

ఏమైనా ప్రపోజల్ తో ఉంది కాండి ఏదన్నా ఉంటే పెట్టి మనం చేపిద్దాం అలాగే మన లాస్ట్ టైం ఎలక్షన్ మన అసెంబ్లీ సెషన్స్ కి మేము వెళ్ళినప్పుడు పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడి మన చాలా ఊర్లలో సీసీ రోడ్లు ముందు మామయ్య గారు హయాంలో వేసి కాకుండా ఇంకా పెండింగ్ చాలా వరకు సిసి రోడ్ పెట్టేసానికి పెట్టేసి వచ్చామండి

దేశీయ రోడ్ల సమస్య చాలా వరకు డ్రైనేజ్ సమస్య ఇవన్నీ తీర్చుకోవాలి అంటే ఫస్ట్ సార్ ఈ రోజు చేసేస్తామని చెప్పారు అది ముందుకు వస్తారు మన సీసీ రోడ్స్ పెట్టిందే ఫస్ట్ ప్రపోజల్ ఫస్ట్ పార్ట్ కింద జరిగిందే ఏదైతే ప్రపోజల్ పెట్టొచ్చాము అవన్నీ కంప్లీట్ చేయడం జరుగుతుంది ఒక ఇంకా ఏమన్నా ప్రపోజల్